ప్రభునామమున కూడొచ్చిన మీ అందరికీ మరొకసారి చేతులెత్తి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన ఈ ధన్యతను బట్టి స్తుతిస్తూ ఒక ఉదయకాల సమయంలో మన దేవుని గూర్చినటువంటి గుణాన్ని, మన దేవునికి ఉన్నటువంటి బలాన్ని, మన దేవునికి ఉన్నటువంటి ప్రభావాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మన దేవుని గురించినటువంటి విషయాన్ని మరొకటి మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఆయన మేలు చేసే దేవుడే కాదు, ఆయన సహాయం చేసే దేవుడే కాదు, ఆయన వరాలిచ్చే దేవుడే కాదు, ఆయన ఆయన పరిశుద్ధుడైన దేవుడే కాదు. ఇంతకంటే కూడా ఏది తక్కువ కాదు. కానీ ఆయనకి ఇంకా మన భాషలో చెప్పాలంటే మానవ మనస్సుకు మేధస్సుకు అతీతమైన ఇంకొక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ మట్టి మనిషి అర్థం చేసుకోవటానికి చాలనంతగా, ఈ మట్టి మనిషి అర్థం చేసుకోలేనంతగా ఉన్న ఆ యొక్క దేవుని యొక్క గుణాన్ని ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేద్దాం. ఆ యొక్క మాటను మనం పరిశుద్ధ గ్రంథములో కీర్తనల గ్రంథము తొంభై ఐదవ కీర్తన మూడవ వచనం చదువుతున్నాను. జాగ్రత్తగా ఆలోచించేద్దాం. యెహోవా మహాదేవుడు దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. ఈరోజు నీ ఉదయకాల సమయంలో మన దేవుడు మహాత్యము గల దేవుడు. దేవుని స్తోత్రాలు. అర్థమవుతుందా? మహాదేవుడని మాట చెప్తూ ఆయన అంటాడు, ఆయన మహాత్యము కలిగిన మహారాజు. ఏ రాజు మన దేవుడు? మహాత్యము కలిగిన. ఈ మాట చాలా అద్భుతమైన మాట. ఏ మాట అంటే మహాత్యము కలిగిన మహారాజు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి ఇశ్రాయేలీయులను దేవుడు మన ముందు ముంగుర్తుగా ఉంచాడు.
ఇశ్రాయేలీలను విషయంలో దేవుడు చేసిన కార్యాలను మన ముందు పెట్టి, ఈ దేవుడు ఎంత మహాత్మ్యము కలిగిన దేవుడో, ఈయన ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడో, మహా గొప్ప దేవుడో, మహాత్మ్యము కలిగిన మహారాజు అని చెప్పటానికి చాలా విషయాలు దేవుడు ఇశ్రాయేలీల పట్ల చేశాడు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలీల దేవుడు ఇశ్రాయేలీల పట్ల చేసినటువంటి కార్యాల్లో ఒక కార్యాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. వారు ఐగుప్తు దేశానికి డెబ్భై మంది వెళ్ళారు. అప్పటికే ఐగుప్తు దేశంలో యోసేపు ఉన్నాడు, యోసేపు యొక్క భార్య ఉంది, యోసేపు యొక్క ఇద్దరు బిడ్డలు ఉన్నారు. అంటే టోటల్గా ఐగుప్తు దేశంలో డెబ్భై నాలుగు మంది ఉన్నారు. ఎంతమంది? ఈ డెబ్భై నాలుగు మందిని ఐగుప్తు దేశంలో దేవుడు మహా గొప్పవారిగా చేశాడు. సుమారుగా ఒక మాటలో చెప్పాలంటే పది లక్షల జనాన్ని చేశాడు. ఎంతమందిని? ఎంతమంది? ఎంతమంది వాళ్ళు? డెబ్బై నాలుగు మంది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలలో ఎంతమంది అయ్యారు? అర్థమవుతుందా మీకు? ఇది మహాత్మ్యమా కాదా? సరే, ఈ నల నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్న ఈ పది లక్షల మంది జనాన్ని, వారి యొక్క ఉనికిని, వారి కన్నీటిని, వారి వేదనను, వారి బానిసత్వములో మగ్గుతున్నటువంటి ఆ మహాభయంకరమైన పరిస్థితిని ఆకాశమందున్న దేవుడు చూశాడు. ఎక్కడున్న దేవుడు? మహాత్మ్యం కలిగిన మహారాజు ఈ యొక్క పది లక్షల మంది జనాభాను చూసి దేవుడు అనుకున్నాడట, వీరిని విడిపించటము నా ధర్మము అనుకున్నాడంట. దేవుని స్తోత్రాలు. బానిసత్వంలో ఉండి విడిపించటం అంటే మామూలు విషయము కాదు, ఇది మహా గొప్ప విషయం. ఎందుకంటే బానిసత్వంలో ఉన్న వారిని బయటికి రప్పించాలంటే బానిసత్వం చేసుకున్న వారు ఏమాత్రం అంగీకరించలేని పరిస్థితి. ఆ సమయంలో దేవుడు పది తెగుళ్ళు రప్పించాడు. ఎంత? ఎన్ని?
పది తెగుళ్ళు వారి మీదకి వచ్చాయి. ఎవరి మీదకి? ఐగుప్తుల మీదకి వచ్చాయి. విచిత్రం ఏంటో చెప్పనా, ఈ పది తెగుళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలుల మీదకి ఒక్క తెగులు రాలేదు. దేవుని స్తోత్రాలు. ఎంత గొప్ప మహాదేవుడు! ఈయన మహాత్యం కలిగిన మహారాజు అంటానికి ఎంతకంటే శ్రేష్టమైన నిదర్శనం నాకు కనపడలా. ఆ దేశంలో ఉన్నారు, ఆ దేశపు నీళ్లు తాగుతున్నారు, ఆ దేశపు ఆహారాన్ని తింటున్నారు, ఆ దేశంలోనే బ్రతుకుతున్నారు, ఆ దేశములోనే దేవుడు పది తెగులు పంపించిన ఒక్క తెగులు వారిని నాశనం చేయటానికి ముందుకు రాలేదు. ఒక ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ మాట చెప్పాడు, నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఏ మాట అంటే, ఆ తెగుళ్ళట ఇశ్రాయేలుల్లో ఒక్కను చూసిన భయపడిపోయినాయట. ఇశ్రాయేలులో ఒక్కరు చూసిన తెగులే భయపడిందంట. అమ్మో, నేను ఇశ్రాయేలును ముట్టుకోలేను, నా వల్ల కావటం లేదు, నా వల్ల కావటంలా. ఈ భయంకరమైన తెగుళ్ళు ఐగుప్తుల మీదకి వచ్చినాయి, కానీ ఇశ్రాయేలును అంటుకోవటానికి తెగులే భయపడిపోయిందట. తెగులు భయపడిందా? అర్థం చేసుకోండి, తెగులు భయపడే అవకాశం ఉంటుందా? కానీ మహత్యము కలిగిన మహారాజు తెగులు భయపడేలాగా చేశాడు. తెగులు భయపడేలాగా చేశాడు. ఎందుకు అంటే వారి చుట్టూ ఆయన ప్రాకారముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒక గోడలాగా ఉన్నాడు. ఎవరి చుట్టూ? నువ్వు ఆరాధించే దేవుడు ఇశ్రాయేలు దేవుడేనా? నువ్వు ఆరాధించే దేవుడు ఐగుప్తులో పది తెగుళ్ళు కలిగించిన దేవుడేనా? నువ్వు ఆరాధించే దేవుడు ఇశ్రాయేలులకు గోడగా ఉండి ఏ తెగులు రావటానికి కూడా భయపడేటట్టుగా చేసిన దేవుడేనా? అయితే ఆ దేవుడే ఈ రోజున నీ జీవితంలో ఏ తెగులు రాకుండా ఆయన నీకు కంచెగా గోడగా ఉంటున్నాడు. ఏ తెగులు నీ మీద నీ మీదకి రాదు. ఏ తెగులు నిన్ను నాశనం చేయటానికి సాహసించలేదు. ఏ తెగులు కూడా నీ ప్రాకారములోనికి లోపలికి రావటానికి, నీ ప్రాకారమును దాటుకొని రావటానికి నా దేవుడు అవకాశము ఇవ్వలేదు. అందుకని ఒక భక్తుడు పాట పాడుతూ ఉంటాడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదయ్యా, అపాయమేమియు రానే రాదు రానే రాదమ్మా. దేవుని స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఏ తెగులు నీ గుడారంలో ప్రవేశించకుండా దేవుడే నీకు కాపుదలుగా ఉంటున్నాడు. దేవుడే నీకు రహ రక్షకుడుగా ఉంటున్నాడు. దేవుడే నిన్ను కాపాడుతున్నాడు. ఐగుప్తీయులు అల్లాడిపోయారు, కానీ ఇశ్రాయేలీయులకు క్షేమాన్నిచ్చిన దేవుడు మహత్యము కలిగిన మహారాజు. ఈ ఉదయకాల సమయంలో ఆ మహారాజుకు నువ్వు చేయవలసిన పని, ఆ తెగులు రాకుండా ఉండటానికి, ఆ తెగులు సోకకుండా ఉండటానికి, ఆ తెగులు నీ గుమ్మములో ప్రవేశించకుండా ఉండాలి అంటే ఈరోజు నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏమని అంటే ఒక్క మాట చదివి నేను ముగిస్తాను. ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో తొంభైవ కీర్తన మొదటి వచనాన్ని మీకు మీకు చెప్తున్నాను. దేవాతి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, దేవాతి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోష గానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి, ఏంటండి, ఆయన సన్నిధికి వచ్చేదము. ఇదే నీ భావన అయితే, ఇదే నీ అంతరంగపు ఆలోచన అయితే, ఇదే నీ యొక్క హృదయాంతరంగపు తలంపు అయితే, ఈ రోజున దేవునితో ఒక్క మాట మాట్లాడదాం. అయ్యా, నువ్వు మహత్యము కలిగిన మహారాజు అట. ఇశ్రాయేలీలో ఐగుప్తు దేశములోనే నువ్వు వారిని రక్షించిన దేవుడవు. ఐగుప్తు దేశీయుల మీదకి వచ్చిన తెగులు రాకుండా వారిని కాపాడిన దేవుడవు. ఈ ఉదయకాల సమయంలో ఏ తెగులైనా నా గుడారంలోకి వస్తుందేమో నాకు తెలియదు. ఏ సమస్య అయినా నా గుడారంలోకి వస్తుందేమో నాకు తెలియదు. ఎలాంటి పరిస్థితులు నా గుడారంలోకి, నా జీవితంలోకి వస్తాయో నాకు తెలియదు. కానీ ఈ రోజున నువ్వు మహత్యము కలిగిన మహారాజువు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలును రక్షించినట్లుగా ఈ భారతదేశంలో నా నన్ను కూడా రక్షించయ్యా. ఏ తెగులు రాకుండా నాకు సహాయం చేయి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నీ ఆవరణంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఉత్సాహ గానము చేసి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నాకు సహాయం చేయి ప్రభు అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మన మధ్యలో చిన్నారి గారు ఆరా ప్రార్థన చేస్తారు. దేవా, ఆ తెగులు మాకు దూరముగా ఉంచావు, ఆ తెగులు మాకు రాకుండా చేస్తున్నావు, ఆ తెగులు మమ్మల్ని అంటకుండా మాకు సహాయకుడిగా ఉంటున్నావు. ఎందుకంటే నువ్వు మహాత్యము కలిగిన మహారాజు అయ్యా. ఈ రోజున నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంతకాలము ఈ నవంబరు మాసము రెండవ వారంలోకి మమ్మలను ప్రభువా నడిపిస్తున్న దేవుడవు. మునుముందు కూడా నీ తెగులకు ఏమాత్రం మా జీవితంలో ప్రవేశము లేకుండా నీ అద్భుతమైన శక్తిని మాకు చూపించండి అయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి.
హల్లెలూయా, స్తోత్ర.
మహాపరిశుద్ధ.